హాయ్ అండి, welcome back to my channel Shanthisri456 అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందరిలో నేను మాత్రం కంపల్సరీ ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అయితే వేడుకుంటున్నాను. ఫస్ట్ వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ చిక్కుడుకాయనైతే మేము ఇంటి దగ్గర చిక్కుడు చెట్లు అయితే పెట్టుకుంటాము. అంటే వర్షాకాలంలో ఇప్పుడు ఈ సీజన్లో అయితే చిక్కుడు చెట్లు ఇప్పటికైతే పెట్టేశాను నేను, మా అత్తమ్మ కూడా కొన్ని పెట్టేసింది. అయితే చిక్కుడు చెట్లు పెట్టినాక చిక్కుడుకాయ అయితే కాస్తుంది కదా, మనము తినాక మిగిలిన చిక్కుడుకాయ అయితే ఉంటుంది కదా, ఆ కాయ అయితే ఎండాకాలంలో అయితే తెంపుతాము. వర్షాలు పడక ముందుకే తెంపాలి, ఎందుకంటే వర్షాలకు నానింది అనుకోండి గుడాలు అయితే సరిగా ఉడకాయి. కాబట్టి మేమైతే గుడాలకే ఎక్కువగా యూజ్ చేస్తాము ఈ ఎండిపోయిన చిక్కుడుకాయను. తెంపిన చిక్కుడుకాయనైతే ఒక రోజు 2 రోజులు ఎండలో అయితే ఎండబెట్టుకొని తర్వాత దాన్ని చిన్న రోట్లో వేసుకొని దంచుకుంటాము. దంచుకుంటే ఇలా చిక్కుళ్ళు అయితే అవుతాయి. దంచుకున్న పొట్టును చిక్కుడు ఇత్తులను అయితే చాట్లో వేసుకొని చెరుక్కుంటే చిక్కుడు గింజలు అయితే అవుతాయి. ఈ చిక్కుడు గింజలను గుడాలల్లా లేకపోతే వీటిని ఇంకా మనము పట్టించుకొచ్చుకొని పిండిలాగా చేసుకొని కారపూస మడుగులు లెక్క కూడా చేసుకోవచ్చు. అయితే నేను గుడాలు వేసేటప్పుడు అయితే ఎప్పుడు కూడా ఈ చిక్కుడు గింజలను ఈరోజు సాయంత్రం అంటే 7-8 వరకు అయితే నానబెట్టుకుంటాను. తర్వాత మళ్ళీ రేపు సాయంత్రం 4 గంటలకు 5 గంటలకు అయితే మళ్ళీ పొయ్యి మీద ఎసరు పెట్టేసి ఈ నానిన గుడాలు అంటే మినిమం ఒక 20 అవర్స్ అన్నా నానాలి. ఇవి 20 గంటలు నానినాకనే గుడాలు అయితే మంచిగా ఉడికితే మనకి ఈజీగా పని కూడా అయిపోతుంది. ఒక గంజు పెట్టుకొని పొయ్యి మీదనే అయితే ఎసరు పెట్టేసి ఎసరు వచ్చినాక నేను నానేసుకున్న ఈ చిక్కుడు గింజలను అయితే ఎసరు వచ్చినాక పొయ్యి మీద అయితే వేసుకున్నాను. వేసుకొని అయితే చిన్నగా మూత అయితే పెట్టుకున్నాను. ఒక 2-3 సార్లు అయితే పొంగొస్తుంది. అయితే సగం వరకు హాఫ్ మూత అయితే పెట్టుకుంటాను పొంగు రాకుండా. అయితే గుడాలు అయితే ఉడికిపోయాయి. ఉడికినాక అందులో ఉన్న ఎసరు మొత్తం వంపేసుకోవాలి. వంపేసుకున్నాక అందులో కొంచెం దొడ్డు ఉప్పు అన్న సన్నపుప్పు అన్న వేసుకోవాలి. నేనైతే సన్నపుప్పు అయితే వేసాను. దొడ్డుప్పు కూడా అంటే రాక్ సాల్ట్ దొడ్డుప్పు కూడా వేసుకోవచ్చు. వేసుకొని దాన్ని పైకి కిందికి ఆ గుడాలను అయితే కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టేసి చిన్నని మంట సెగ, బాగా అయితే మంట పెట్టకూడదు, ఒక చిన్నని మంట సెగ మీద అలానే పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఏంటంటే గుడాలకు ఉన్నంత నీరంతా ఇగ్గుతుంది. అలా అయినా బుక్కచ్చు, ఇలా ఉప్పు వేసుకుంటాం కాబట్టి ఇలా అయినా బుక్కచ్చు. లేకపోతే కొంచెం వెల్లుల్లిను జీలకర్ర దంచుకొని కొంచెం కారపొడి, నూనె, మనం వంట నూనె వేసుకుంటాం చూడండి, అవి అట్లా కలుపుకొని అలా అయినా బుక్కచ్చు. అలా కాకుండా అలా అయితే పిల్లలు బుక్కరని నేనైతే ఒక పెద్ద సైజు 2 ఉల్లిగడ్డలు, ఒక 2-3 వెల్లుల్లిపాయ గడ్డలు, ఒక 10 గల పచ్చిమిరపకాయలు, ఒక 4-5 రెమ్మల కరివేపాకు, చిన్న కొత్తిమీర కట్ట అన్నీ వేసుకొని అయితే అన్నీ కోసి పెట్టుకున్నాను. స్టవ్ అయితే పొయ్యి మీద అయితే గుడాలు పంపి వచ్చినాక ఇవన్నీ కోసి పెట్టుకున్నాను. ఇవన్నీ కోసి పోపేసే వరకు అయితే గుడాలు అయితే మొత్తము ఉమ్మగిల్లాయి అంటాం మేమైతే. అంటే వాటర్ మొత్తం అయితే పీల్చుకుంది. ఒక పావెడు నూనె అయితే పోసి ఫస్ట్ పచ్చిమిరపకాయలు అయితే వేసి గోలించుకున్నాను. అందులో జీలకర్ర, ఆవాలు కూడా వేసుకున్నాను. వేసుకొని కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్నాక మనం ఉల్లిగడ్డ 2 ఉల్లిపాయలు పెద్ద సైజ్ అని చెప్పాను కదా, అందులో ఒక ఉల్లిగడ్డ అయితే పోపులో అయితే వేస్తాను. ఒక 2-3 గడ్డలు ఎల్లిపాయలు అని చెప్పాను కదా, సగం అయితే వేస్తాను. సగం అయితే మళ్ళీ మనం తినేటప్పుడు పైన అయితే వేసుకుంటాను. పిల్లలకైనా అలానే వేసి పెడతాను. ఎందుకంటే పచ్చి ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ తింటే హెల్త్కి కూడా మంచిదని అలా అయితే వేస్తాను. అవన్నీ వేసి ఫ్రై చేశాక పసుపు కంపల్సరీ అయితే వేసుకోవాలి. నేనైతే వేస్తాను, మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పసుపు వేసినాక కొత్తిమీర అయితే వేసి ఫ్రై చేశాక మన అంతలోపు అయితే గుడాలు కూడా మగ్గాయి. అంటే మొత్తం వాటర్ మొత్తం ఏం లేకుండా మనం ఉప్పు వేసినాం కదా, ఆ ఉప్పు మొత్తం గుడాలకైతే పట్టుతుంది. మనకు గుడాలు బుక్కినా కూడా మంచి ఉప్పు ఉప్పు టేస్ట్ అయితే ఉంటాయి. అవైతే తీసుకొచ్చి అయితే చూసారా కింద అయితే అడగంటింది. చిన్నగా మంట సెగబెట్టాను కదా, మొత్తం వాటర్ లేకుండా అయితే చేశాను. కొంచెం అయితే మళ్ళీ పోపులో కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను, కొంచెం వేసుకున్నాను, బాగా అయితే వేసుకోలేదు పోపులో. అయితే ఈ గుడాలు ఇందులో వేసి పైకి కిందికైనా ఒక 2 మినిట్స్ అంటే ఎక్కువగా ఉంచుకోను, ఎందుకంటే మనకు గుడాలకు వాటర్ లేకుండా కూడా అయిపోయాయి. ఎండాకాలంలో ఇలాంటి గుడాలు అయితే వేసుకుంటాను నేను. ఇవే కాకుండా బొబ్బర్లు వేసుకుంటాను, శనగలు వేసుకుంటాను, కందులు ఇంకా మక్కలు, ఇంకా ఏంటి అంటే పల్లీలు, ఇవి చిక్కుళ్ళు 4 కలిపి కూడా వేసుకోవచ్చు. లేకపోతే పల్లీలు చిక్కుళ్ళు, ఇంకా మక్కలు, ఇవి 3 కలిపి కూడా వేసుకోవచ్చు. విలేజ్ స్నాక్స్ లెక్క అయితే విలేజ్లో అయితే ఇవే స్నాక్స్. సాయంత్రం అయితే ప్రతి సాయంత్రం అయితే విలేజ్లో ఎక్కువగా ఇవే వేసుకుంటారు. మంచూరియాలు, నూడిల్స్ అవి కాకుండా పిల్లలకు అప్పుడప్పుడు ఇవి, అప్పుడప్పుడు కాదు ఎక్కువగా ఇవి పెట్టాలి, అవి తక్కువగా పెట్టాలి. మా పిల్లలకైతే ఎక్కువగా ఇవే పెడతాను. మా పిల్లలకి ఎప్పుడు సాయంత్రం అయితే ఇవే స్నాక్స్ అయితే చేసి పెడతాను. సమ్మర్ టైంలో ఎప్పుడు కూడా చేసి పెడతాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్ ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఎప్పుడైనా గుడాలు వేసుకున్నారా? కంపల్సరీ అయితే కామెంట్ చేయండి. వేడి వేడిగా వెల్లుల్లి ఉల్లిగడ్డ కలుపుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉందండి. ఏ బయట ఫుడ్ ఏది కూడా పనిచేయదు. మంచూరియా, నూడిల్స్ ఎవి కూడా, పిజ్జా, బర్గర్లు ఎవి పనిచేయయి. సూపర్ అంటే సూపర్.